Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 130వ వాక్యాన్ని మనం చదువుదాం. 119వ కీర్తన 130వ వాక్యాన్ని చదువుకుందాం. నీ వాక్యములు వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, నీ వాక్యములు వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును అని దేవుని వాక్యము నా దేవుని బిడ్డలారా మరి ఇక్కడ సెలవిస్తుంది. ఆలోచించండి, ఆయన వాక్యము ఎటువంటిది అని అంటే వెలుగును కలగజేసేదని ఈ యొక్క వాక్యంలో మనం చూస్తున్నామండి. నా దేవుని బిడ్డలారా, వెలుగును కలగజేసేది దేవుని వాక్యము. అంటే ఇప్పుడు వెలుగును మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఈ యొక్క వాక్యము మరి ఏ విషయంలో ఎక్కడ మనకు ఆ వెలుగును కలగజేస్తుంది అని అంటే, మన అంతరంగము చీకటితో నింపబడి మన యొక్క ఆలోచనలు చీకటిమయమైపోయి ఇదిగో ఏ వెలుగై ఉన్న దేవునినైతే చూడలేకపోతున్నామో, ఏ వెలుగై ఉన్నటువంటి యేసు దగ్గరికి రాలేకపోతున్నామో, ఏ వెలుగై ఉన్నటువంటి ఆయన మహిమను పొందుకోలేకపోతున్నామో, ఆ వెలుగులోని కట ఈ వాక్యము నా దేవుని బిడ్డలారా మనలను నింపటమే కాదు కానీ ఇదిగో అక్కడికి ఆయన వాక్యము మనల్ని నడిపిస్తూ ఉందని ఈ వాక్యములో మనం చూస్తున్నామండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన వాక్యమట వెల్లడి అగుట తోడనే అంటే ప్రకటిస్తూ ఉండగానే, బోధిస్తూ ఉండగానే ఆయన మాటలు నా దేవుని బిడ్డలారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉండగానే ఎవరైతే విశ్వసిస్తున్నారో, ఎవరైతే లోబడుచున్నారో, ఎవరైతే నా ప్రభా ఎవరైతే ఇదిగో దేవుని యొక్క వాక్యము మీద మనసు నిలిపి ఉన్నారో వారందరికట వెలుగు కలుగుతుందంటండి. దేవునికి మహిమ కలుగునుగాక. నా దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క వాక్యము ద్వారా ఇప్పుడు మనకు వెలుగు కలిగి ఉంది. మన మనసులో ఏది లేకుండా, మన హృదయంలో ఏ పాపానికి చోటు లేకుండా, ఏ అపవిత్రతకు చోటు లేకుండా ఇప్పుడు మన హృదయము ఒక వెలుగు చేత నింపబడుతూ నా దేవుని బిడ్డలారా పరిశుద్ధత కలిగి ఉందండి. కనుక ఇవన్నీ కూడా లోకములో మనము పొందుకునేవి కావని, ఇవి దేవుని వాక్యం ద్వారా మనము పొందుకొనుచున్నటువంటి శ్రేష్టమైనటువంటి ఈవని మనము ఎరిగి ఉన్నాము. కనుక ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డ, దేవుని యొక్క వాక్యానికి మనము ఇదిగో అప్పగింపబడి దేవుని యొక్క వాక్యము చేత మనము నడిపించబడినట్లుగా ఇదిగో మనము చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలమందునైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే నా ప్రభా, నీ వాక్యమునైనా వెల్లడి అగుడు తోడనేనాయనా అయా వెలుగు కలుగునని సెలవిచ్చిన దేవుడివి నా ప్రభా. నీ వాక్యం ద్వారా నా ప్రభా అయ్యా మా చీకటి తొలగిపోవాలి, చీకటి క్రియలు తొలగిపోవాలి, చీకటి కార్యాలు తొలగిపోవాలి, వెలుగుతో నింపమని ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృప చూపమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.